Welcome to IBTV. Tirupati జిల్లా నాయుడుపేటలోని స్వర్ణముఖి నది ఒడ్డున వెలిసిన శ్రీ ప్రసూనాంబ సమేత నీలకంఠేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కార్తీక వనం, ద్వాదశి జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలకు ప్రత్యేక మండల పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ గూడూరు సుధీర్రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు హోమాలు, అభిషేకాలు, నైవేద్యాలు భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఉదయం నుంచే భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి చేరుకుని స్వామి అమ్మవార్ల దర్శనం పొందారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
నమస్కారాన్ సమర్పయామి. నమస్కారం చేసుకునేసేసి.
చూడండి, ప్రసూనాంబదేవి సమేత నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానం, స్వర్ణముఖి నది తీరం, నాయుడుపేట. ఇది ఒకప్పుడు పురాతనమైనది. కార్తీక వనం కట్టుకుంటే బాగుంటుంది, దీనిలో ఏం పెట్టాలని ఆలోచించుకున్నప్పుడు అష్టాదశ శక్తిపీఠాలు మరియు ద్వాదశలు పెట్టాలన్న ఉద్దేశం అందరికీ కలిగింది. భారతదేశంలో తీసుకుంటే ఈ అష్టాదశ శక్తిపీఠాలు అనేటివి అక్కడక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అక్కడక్కడ
శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు 40 రోజులకు ముందు మేము ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత ఈరోజు మండల పూజ కార్యక్రమాలు, హోమాలు అవన్నీ కూడా, అభిషేకాలు అన్నీ కూడా బాగా స్వాముల సురేష్ స్వామి వాళ్ళ ఆధ్వర్యంలో బాగా జరిగాయి. ప్రతి ఒక్కరూ కూడా విగ్రహాలు ఇచ్చిన దాతలందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు అభిషేకాలు చేసుకున్నారు.
వాళ్ళని సన్మానం చేస్తారు.
వాళ్ళని కూడా ఆలయ కమిటీ తరఫున ఏదో చిన్న సన్మానాన్ని కూడా మేము చేశాము. అన్నదానం కూడా ఇప్పుడు నిర్వహిస్తున్నాము. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.